Hello friends, good morning. ఈరోజైతే మార్నింగ్ మిషన్ ఎక్కేసానండి. పనులన్నీ అసలు అవ్వట్లేదు కదా, పిల్లలకి ఆఫ్టర్నూన్ నుంచి మాట స్కూలు. సో ఇది వచ్చేసి వెన్న కొంచెం తయారై ఉంది, అంటే మొత్తం కూడా డబ్బా అంత ఉంది. దీన్ని తోడు పెట్టేసామనుకుంటే ఇంకొక నెక్స్ట్ డే అనేది మనం నెయ్యి కింద తయారు చేసుకోవచ్చు. నిన్న ర- లంచ్కి అదే డిన్నర్కి అయితే రాలేదు మా వారు, కొద్దిగా రైస్ ఉండిపోయింది. ఇంకా మార్నింగ్ వచ్చేసి బీరకాయ కర్రీ చేద్దాం అనుకుంటున్నా. టీ కూడా అయిపోయింది, రైస్ కూడా పెట్టేశాను, ఇంకా మిగిలిన పాలు. అయితే చాలామంది అడుగుతున్నారు అక్క యూట్యూబ్లో, అంటే చాలామంది అడుగుతున్నారు అనమాట, యూట్యూబ్లో టైలరింగ్ నేర్చుకుంటే ఎంతవరకు సక్సెస్ అవ్వచ్చని. కొద్దిగా మన బ్రెయిన్ కూడా వాడాలండి, లేకపోతే సక్సెస్ అవ్వడం చాలా చాలా కష్టం. వాళ్ళు చెప్పినట్టు కట్ చేస్తే ఒక్కొక్కసారి సక్సెస్ అవ్వచ్చు, ఒక్కొక్కసారి ఫెయిల్ అవ్వచ్చు అనమాట. వాళ్ళు ఎదుటి వాళ్ళు మైండ్ సెట్ని బట్టి ఉంటుంది. కొంతమంది ఏమనుకుంటారంటే వాళ్ళు కటింగ్ చేసేది స్టిచ్చింగ్ చేసేది వేరే ఉన్నా చెప్పేది ఒకలాగా ఉంటుంది. అంటే సిం సింపుల్గా చెప్పేస్తారనమాట చెప్పడం మాత్రం. అవన్నీ కూడా సెట్ అవుతాయా అంటే చెప్పలేం, ఎందుకంటే వాళ్ళ వ్యూస్ కోసం వీడియోస్ కోసం ఇంత ఈజీగా కుట్టేస్తే సరిపోతుంది అని చెప్తూ ఉంటారు. అదే మనం ఫాలో అయ్యామనుకోండి మనకి సెట్ అవ్వవు. అలా కొంతమంది ఉంటారు, కొంతమంది ఉన్నది ఉన్నట్టు చెప్తారు, కొంతమంది ఫార్ములాస్ ప్రకారం చెప్ చెప్తారు. అది కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి మైండ్కి ఎక్కదండి. నాకైతే రిషి టైలర్ చెప్పాను కదా, ఆరో భాగం పదో భాగం అని, అది నేర్చుకుంటానికి నాకు రెండు నెలలు పట్టింది. ఆ రెండు నెలలు కూడా బుక్ మెయింటైన్ చేశానండి. అంటే బుక్ అంటే ఫార్మర్స్ మాట నేర్చుకుంటాం. ఒక డ్రా చేయటం ఒకటి, ఇది ఆరో భాగానికి ఇంత వస్తుంది, పదో భాగానికి ఇంత వస్తుంది, నాలుగో భాగం అయితే ఇంత, అలా అలాగా నేను ప్రా ఒక్కొక్కటి ఐదైదు సార్లు ప్రాక్టీస్ చేసేదనమాట. అంటే మనం చిన్నప్పుడు ఎలాగైతే ఒక క్వశ్చన్ పది సార్లు ఐదు సార్లు ప్రాక్టీస్ చేసామో అలా అలా ప్రాక్టీస్ చేసి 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 అలాగ అలవాటైపోయింది. ఇంకా బాడీ మెజర్మెంట్ తోటి బ్లౌజులు కుట్టడం అనేది బాగా అలవాటైపోయింది. ఆ మెథడ్ అనేది బాగుంటుందండి బాడీ మెజర్మెంట్ తోటి బ్లౌజ్ కట్ చేసేటప్పుడు. కానీ నేర్చుకోవాలి, కొన్ని చేంజెస్ చేయాలి. నెక్ డీప్ని బట్టి షోల్డర్ తగ్గించడం, నెక్ అనేది అదంతా కూడా చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్ మ్యాచ్ అవ్వాలి అనే విషయాన్ని మాత్రం దాంట్లోనే నేర్చుకున్నాను అనమాట. ఖచ్చితంగా మ్యాచ్ అయితేనే ఫిట్టింగ్ అనేది బాగుంటుందని చెప్పేసి నేను అక్కడే నేర్చుకున్నాను. ఇది వరకు మ్యాచ్ అయ్యేది కాదు, చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవ్వాలని కూడా తెలిసేది కాదు. లూజ్ రావడం, టైట్ రావడం, ప్రతిదీ కంప్లైంట్ రావడం అలా జరుగుతూ ఉండేది. ఫైనల్గా అయితే అలా మ్యాచ్ అవ్వాలి ఖచ్చితంగా అనేది నేర్చుకున్నాను. తర్వాత ఒక one year back, two years back నడుము లూజ్తో బ్లౌజ్ కటింగ్ అనేది వైరల్ అయింది కదా, సరే ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేస్తే నా సైజు వాళ్ళకి సెట్ అయ్యేది, పెద్ద సైజు వాళ్ళకి సెట్ అయ్యేది కాదనమాట. చెస్ట్ దగ్గర పట్టేట అలా వచ్చాయి. తర్వాత దాన్ని కూడా పక్కన పాడేశాను. ఫైనల్గా అయితే నా మెథడే బాగుందండి. ఇంకొకటి వచ్చేసి ఫ్రంట్ పార్ట్ పెం అదే బ్యాక్ పార్ట్ పెంచినప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎక్కడ పెంచాలి అనేది క్వశ్చన్ కదా, నాకు ఆల్రెడీ తెలుసు దాని గురించి. ఎందుకంటే రిషి టైలర్లో ఒక క్వశ్చన్కి ఆన్సర్ అడిగినప్పుడు వీడియో రూపంలో మనకి వీడియో ఉంది. ఎప్పుడైనా సరే ఫ్రంట్ పార్ట్ పెంచకూడదంట, ఫ్రంట్ దగ్గర జారిపోతుంది అని నాకు తెలుసు. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే యూట్యూబ్లో వీడియోస్ పెట్టేవాళ్ళు టూ ఇంచెస్ ఫోల్డ్ చేసేయమంటున్నారు. టూ ఇంచెస్ ఫోల్డ్ చేయడం అనేది చాలా చాలా తప్పండి.
ఎంత తప్పంటే అది ఫ్రంట్ పార్ట్ కూడా పెరిగిపోతుంది కదా. షేప్ బెల్ట్ పెంచుకోవాలి, సైడ్ జాయింట్ వైపు షేప్ బెల్ట్ అనేది పెంచుకుంటే సరిపోతుంది. సో ఆ విషయం తెలియక, నాకు తెలుసు కాబట్టి నాకు ఫ్రంట్ పార్ట్లో ఎప్పుడు కూడా మార్పులు జరిగే కాదు. ఇంకొకటి ఏంటంటే నేను ఎక్కడ మిస్టేక్ చేసేదానంటే ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ కొలిచేటప్పుడు చేతిలో పెట్టుకుని కొలుచుకునేదానమాట. మనకి షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఖర్చు వరకు అని చెప్తాను కదా, అలాగా చేతిలో పట్టుకుంటాం వల్ల సాగిపోయేది, సాగిపోయి ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది ఎక్కువైపోయి లూజ్ అయిపోవడం అలా జరిగేదనమాట. తర్వాత అర్థమైంది ఇలా చేయటం వల్ల అలా జరుగుతుందని. అందుకనే మీకు వీడియోలో ప్రతిసారి చెప్తాను, చేతిలో పెట్టుకోకండి, ఫ్లోర్ మీద పెట్టేసేయనని. ఫ్లోర్ మీద పెట్టామనుకోండి అసలు సాగదు, చేతిలో ఉంటేనే సాగిపోతుంది. ఇంకొకటి వచ్చేసి మనం కొత్త వాళ్ళు ఎవరైనా కుడుతుంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ ఆది బ్లౌజ్ ప్రకారమే వెళ్ళాలి, ఫిట్టింగ్ మాత్రం మన ప్రకారం వెళ్ళాలన్నమాట. చాలామంది చెప్తూ ఉంటారు కదా, ఇలాగా హైట్ ఉంటే ఇంత నెక్ తీసేసుకోండి, ఇంత డీప్ తీసుకోండి అని, షోల్డర్ ఇంత తీసేసుకోండి అని చెప్తూ ఉంటారు కదా. అలాగా మనం కుట్టామనుకోండి మొహానేసి కుడతారనమాట బ్లౌజులు అనేవి. అందుకు ఎందుకంటే నా షోల్డర్ అంత లేదు, నువ్వు అంత పెట్టావు, నా నెక్ అంత లేదు అంత పెట్టావు, నేను ఇంత షేప్ బెల్ట్ వేసుకోను అని అలాంటివి కూడా వచ్చినాయి నాకు. సో అలాంటివి కూడా మీరు నమ్మకండి అలాంటివి. ఎందుకో తెలుసా, అవి బాడీ మెజర్మెంట్ తోటి కుట్టినప్పుడు మాత్రమే మనకి నచ్చినట్టు అన్నీ పెట్టాలి. వాళ్ళు ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఫిట్టింగ్ అంతా మనలాగే ఉంటుంది. హైట్ ఒకటి, హ్యాండ్ హైట్ ఒకటి, hand loose, neck deep, back neck deep, neck width అవన్నీ కూడా ప్రతిదీ కూడా కస్టమర్ ఇష్టాన్ని బట్టి మనం ఇచ్చుకుంటూ వెళ్ళాలి. మనకి నచ్చినట్టు ఇస్తే కస్టమర్లు అనేది పెరగరండి. అది మాత్రం నేను గ్యారంటీగా బాండ్ మీద సైన్ చేసి మరీ చెప్తాను. నేను చేసిన పొరపాట్లు ఏంటంటే ఇంత షోల్డర్ పెట్టేసుకోండి ఈ సైజ్ వాళ్ళకి సరిపోతుంది. అది ఎలా ఎవరికి సరిపోతుంది? బాడీ మెజర్మెంట్ ఉన్న వాళ్ళకి. కస్టమర్ బ్లౌజులు కుట్టే వాళ్ళకి అస్సలు కుదరదండి. అది ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడు వాళ్ళకి చిన్న షోల్డర్ ఎంత ఉందో అంత పెట్టాలి. నెక్ అనేది భుజాలు జారకుండా మనం చెక్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ అనేది మనకి ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అవ్వాలి. హైట్ ఒకటి, front part height, back part height, shape belt, neck deep అవన్నీ కూడా కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఇవ్వాలన్నమాట. సో మీరు ఇలాగే వేసుకోండి అని వాళ్ళ మీద ప్రెషర్ పెట్టకూడదు. ఇంకొకటి వచ్చేసి కస్టమర్స్ మీ దగ్గరికి వచ్చినప్పుడు ఏం చేయాలంటే వాళ్ళు ఏం చెప్తున్నారో ఫస్ట్ వినాలి. మనం సలహాలు ఇవ్వకూడదండి. ఎందుకంటే ఒక కొంతమంది చిరాకు వస్తుంది అనమాట, ఈవిడేంటి ఈవిడ దగ్గరకు వస్తే ఆవిడకి నచ్చినట్టు కుడుతుంది, మనం చెప్పినట్టు కుట్టట్లేదని. వాళ్ళు అడిగితే కానీ సలహాలు ఇవ్వకూడదు. అప్పటి వరకు సైలెంట్గానే ఉండాలన్నమాట. ఎలా పెడితే బాగుంటుందంటే అప్పుడు చెప్పండి, అంతేగాని వాళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయ్యి వస్తారు, ఫిక్స్ అయ్యే వస్తారు మైండ్లోకి. వచ్చినప్పుడు వాళ్ళకి నచ్చినట్టు కుట్టాలి. అయితే కొంతమంది అంటారు నీకు ఆ మాత్రం తెలీదా, చెప్పొచ్చు కదా అని. అప్పుడు కూడా మీరు ఎదురు తిరగచ్చు. అందరూ కస్టమర్లు ఒక మైండ్ సెట్ ఉండదు, వాళ్ళకి నచ్చినట్టు కుడితే యాక్సెప్ట్ చేస్తారు. కాబట్టి మీరు ఎలా కుట్టమంటే అలాగే కుడతాను. వీలైతే వస్తే వస్తుందని చెప్తాను. ఏదైనా పఫ్ హ్యాండ్ వచ్చిందనుకోండి ఈ క్లాత్కి బాగోదని చెప్తాను. కాదు కూడదంటే ఇంకా మీ ఇష్టం, మీరే బే చేయాల్సి వస్తుంది. తర్వాత ఇప్పు కుట్టడాలు చేస్తే మాత్రం నేను ఖచ్చితంగా ఛార్జ్ అయితే చేస్తానని చెప్పాలన్నమాట. స్టార్టింగ్లో నేను చెప్పేదాన్ని కాదు. ఏం చేసేవారంటే ఈ మధ్యన బాగా హీరోయిన్స్ వేసుకున్న లాంగ్ ఫ్రాకులు అవి తీసుకొచ్చి అలాగే కుట్టమనేవాళ్ళు. నేను అలాగే కుట్టేదానండి. కుట్టిన తర్వాత నేను అలా లేను, నాకు అంటే నాకు సెట్ కాలేదు అంటే అది మన మిస్టేక్ కాదు కదా. ఎందుకు సెట్ అవ్వలేదు? హీరోయిన్ ఎలా ఉంటుంది, నువ్వు ఎలా ఉంటున్నావు, వాళ్ళ పర్సనాలిటీ, వాళ్ళ అందచందాలు ఎలా ఉంటాయి, మీకు ఎలా ఉంటాయి, అలాగే దాన్ని బట్టే కదా అందం వచ్చేది. మనిషిని బట్టి బట్టలకు అందం వస్తుంది, బట్టలను బట్టి మనిషికి అందం వస్తుంది. అలాగే ఉండాలంటే ఆ హీరోయిన్ లాగే ఉండాలి కదా. సో అలాంటివి కూడా ఫేస్ చేశాను అనమాట నేను ప్రాబ్లమ్స్ అనేవి. తర్వాత తర్వాత ఇప్పుడు అర్థమైపోయింది నాకు, ఇలాగే ఉండాలి అంటే ఇలాగే కుడతాను, మళ్ళీ నాకు సెట్ కాలేదు, నాకు ఈ హ్యాండ్స్ నాకు అలా లేదు, నాకు అన్ఈజీగా ఉంది అంటే మాత్రం ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తానని చెప్పడం అనేది అలవాటు చేశాను అనమాట. అప్పటి నుంచి కొంచెం నాకు ఆల్టరేషన్స్ అనేవి బాగా తగ్గాయండి. వాళ్ళకి నా అనేవారు సేమ్ పిక్లో ఉన్నట్టు నాకు వచ్చింది కానీ నాకు సెట్ అవ్వలేదు. సెట్ కాకపోతే మనం ఏం చేస్తాం, మన మిస్టేక్ కాదు కదా. కానీ పిచ్చిదానిలాగా అప్పుడు అంతా ఇప్పి కుట్టేదానండి. అంబ్రెల్లా హ్యాండ్స్ ఫుల్ ఫ్లేర్గా రావాలి అంటే అలాగే కుట్టాను. అలా ఒప్పుకున్నారు కూడా. నేను చెప్పినట్టు కుట్టోగానే మరి నాకు ఎలాగో ఉంది, నాకు సెట్ కాలేదు, మరీ ఎక్కువైపోయింది రౌండ్ అనేది అని మళ్ళీ కట్ చేసి కుట్టించుకునేవాళ్ళమాట. సో అది మాత్రం మీరు చేయకండి, చేస్తే ఎక్స్ట్రా ఖర్చు అనేది ఉంటుందని చెప్పాలన్నమాట, ఎక్స్ట్రా ఛార్జ్ అనేది. సో నా బీ బీరకాయ కర్రీ కూడా అయిపోతుందండి. ఇంకోటి వచ్చేసి బ్లౌజులు బాగుందని తీసుకొస్తారు. అవి ఎప్పుడో పాత బ్లౌజులు అనమాట. పాత బ్లౌజులు తీసుకొచ్చి బాగుందంటారు, అలాగే కుట్టమంటారు. కానీ మనం కుట్టిన బ్లౌజులు సెట్ అవ్వవు. ఎందుకు? ఎందుకంటే ఎప్పుడో కుట్టిన బ్లౌజులు కదా అవి. నాకు ఆది బ్లౌజ్ ఇచ్చింది ఎప్పుడో కుట్టింది, ఒకసారి వేసుకుని చూస్తే తెలుస్తుంది. నేను వేసుకుని చూసుకునేవాడిని. నేనైతే పిచ్చిదానిలాగా అప్పుడు ఏం చేసేదానంటే అవునా అవునా అనుకుంటూ సరే తీసుకురండి అడ్జస్ట్ చేస్తానంటే తీసుకొచ్చిన బ్లౌజ్ మాత్రం వేరేది ఉండేదండి. ఇదేమో విచిత్రమో ఏమో కానీ ఆది బ్లౌజ్ ఒకటి ఉండేది, తీసుకొచ్చిన బ్లౌజ్ ఇంకోటి ఉండేది అనమాట. చూడు ఎంత చేంజెస్ పెట్టావంటే నాకు నాది ఇచ్చిన బ్లౌజ్ ఇది కాదు కదంటే ఇది అది సేమేనమ్మా, రెండు ఒకటే, నువ్వు కరెక్ట్గా కుట్టలేదు, కరెక్ట్గా లేదు అనేవాళ్ళు. నేను తింగర మొహం వేసుకుని అన్నీ ఆల్టరేషన్ చేస్తూ ఇప్పుతూ కుట్టేదాన్ని. దానివల్ల ఏంటంటే నాకు బాగా ఎక్స్పీరియన్స్ వచ్చిందన్నమాట. ఈసారి బ్లౌజులు సెట్ అవ్వలేదంటే ఆ బ్లౌజ్ తీసుకొచ్చి చెక్ చేస్తేనే కుడతాను, లేదంటే నేను ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తానని చెప్పడం మొదలుపెట్టాను అనమాట. సో అప్పటి నుంచి కూడా నాకు కొంచెం అలాంటివి జరుగుతా జరగడం తగ్గాయి. ఎప్పుడైనా సరే మన అమాయకంగా ఉన్నంతసేపేనండి వాళ్ళ ఆటలు సాగితే. ఒక్కసారి మనం ఎదురు తిరిగామనుకోండి, ఎదురు తిరగడం స్టార్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు సెట్ అయిపోతారు. మనతో ఆడుకుంటానికి ట్రై చేస్తారు కొంతమంది, కొంతమంది అలా ఉండరు, అక్కడక్కడ ఉంటారన్నమాట. కొలత బ్లౌజ్ ఒకలాగిస్తారు, సెట్ అవ్వలేదని చెప్తారు, ఆల్టరేషన్ చేయడానికి వేరే బ్లౌజ్ ఇస్తారు. ఈ బ్లౌజ్ బాగుందంటారు, మరి ఆ బ్లౌజ్కి ఏమైంది ముందున్న బ్లౌజ్కి? అలా ఉంటాయండి. అవన్నీ ఫేస్ చేసుకుంటూ ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ఇక్కడ దాకా వచ్చాను. ఇప్పటికీ కూడా నాకు కొత్త కస్టమర్లతోటి ఇబ్బందిగానే ఉంటుందన్నమాట. వాళ్ళ మైండ్ సెట్, వాళ్ళ ఇష్ట ఇష్టాలు తెలుసుకుంటానికి టైం పడుతుంది. అద్దినట్టు రావాలి అంటారు బ్లౌజ్ అనేది, కానీ ముడతలు ముడతలు రాకుండా ఉండాలి అంటే మనం అద్దినట్టు వేసుకోవాలి కదా బ్లౌజ్ అనేది, బాడీకి తగ్గట్టు. మాకు గాలి ఆడేటట్టు ఫ్రీగా ఉండాలి, ముడతలు రాకూడదు. చెయ్యి లూజ్ ఉండాలి, చెయ్యికి ఎక్కడ ముడతలు రాకూడదు. ఇంకా షర్ట్ వేసుకుంటే అయిపోతుంది కదా, గాలికి గాలి ఉంటుంది మంచిగా.
చూడడానికి కూడా బాగుంటుంది కదా, అంత ముడతలు రావు. మీరు సగము ఫిట్గా వేస్తే బాడీ బాడీకి తగ్గట్టు వేసుకోవాలి, లేదంటే మొత్తం లూజ్ వేసుకోవాలి, అది నయ్యం. సో నా నేను అది కూడా ప్రాబ్లం ఫేస్ చేశానండి. లూజ్ తొడగడం వల్ల ముడతలు వస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాడీకి అద్దినట్టు తొడిగితే ముడతలు రావు. ముడతలు అనేవి రెండు రకాలు ఉంటాయి. అసలు ఏమి రాని వాళ్ళు కుడితే ముడతలు ఒక రకంగా ఉంటాయి, లేదంటే మామూలుగా మనకి లూజ్గా వేసుకున్న ముడతలు ఒక రకంగా ఉంటాయి అన్నమాట. అలా ఉంటాయి. సో చిన్న బాబుకి ఇప్పుడు బీరకాయ కర్రీ బయటకు పెట్టానండి. కారం ఉంటే అస్సలు తినడు, అందుకని చెప్పేసి సపరేట్ చేసేసి నేను మా వారికి ఇలా వేసుకుని కారం వేసుకుని తింటాము. తినట్లేదండి కారం, ఎందుకో మరి బాగా ఏడుస్తున్నాడు కారం తగిలితే. ఉన్నది కూడా ఒక ముద్ద కూడా తినట్లేదనమాట. అందుకనే నాకు బాధగానే ఉంటుంది. సర్లే మెల్లిగా వాళ్ళకే అలవాటు అవుతుందిలే అని చెప్పేసి కొంచెం కారం తక్కువే తీస్తున్నాను. వాళ్ళు తినటమే కావాలి కదా. ఈ బీరకాయ నుంచి తొక్క తీసాను కదా, దాంతో ఇంకా చట్నీ చేస్తానన్నమాట. చాలా ప్రెషర్ అయిపోతుందండి. వీళ్ళమ్మోని వన్ ఓ క్లాక్ తీ వెళ్ళాలి, ఫైవ్ ఓ క్లాక్ తీసుకురావాలి కదా. ఇంకా మళ్ళీ వెంటనే ట్యూషన్ హోంవర్క్లు అయితే నా గొంతు పోతుందండి. గొంతు ఎంతలాగా నొప్పి వస్తుందంటే అరిచి అరిచి. ఒక పెద్ద పది బ్లౌజులు కుట్టి ఒక పది వీడియోలు పోస్ట్ చేస్తే ఎంత ఎనర్జీ వేస్ట్ అవుతుందో మనకి, ఎంత ఎనర్జీ ఖర్చు అవుతుందో అంత ఎనర్జీ మా ఓడిని మా ఓడికి ఏ నుంచి జెడ్ వరకు రాయించడానికి నాకు అంత ఎనర్జీ అవుతుందండి. నిన్నంతా ఒకటే గోల, fifty one to hundred numbers, అంత ఇంకేమీ లేవు. Fifty one to hundred numbers. ఆ నెంబర్స్ రాయించడానికి నాకు ఆ పట్టపగలు కాదు కదా, మొత్తం పొద్దున అయ్యే వరకు చుక్కలు కనిపించినాయి నాకైతే. ఇంకా అదే కళ్ళలో మెదులుతూ ఉంది, ఒరే రాయిరా రాయిరా రాయిరా, ఆ ఫిఫ్టీ వన్ టు హండ్రెడ్ రాస్తే అయిపోతుంది కదా, ప్యాకప్ చేసుకోవచ్చు కదా బ్యాగు. చెప్పి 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 నాకు నీరసం వచ్చేసిందండి. ఇంకా నీరసం వచ్చి వచ్చి ఇంకా అన్నం తిని పెట్టుకుని తింటుంటే మళ్ళీ ఒకటే గోల, అన్నం కూడా తినివ్వట్లేదు. కరెక్ట్గా అన్నం పెట్టుకున్న తనకి బాత్రూమ్ అంటాడు. సరే ఇంకా తల్లికి తప్పదు కదా, సరే అని చెప్పేసి పక్కన పెట్టి ఇంకా వాడికి క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ మనం తినాల్సిందే, ఇంకా తల్లులం కదా తప్పదు. అది అయిపోయింది. మళ్ళీ అక్కడ నొప్పి అంటాడు, ఇక్కడ నొప్పి అంటాడు, కాలు నొప్పి అంటాడు, అక్కడ పడతాడు, ఆడుకుంటాడు, నడవడు, పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతాడు, పరిగెట్టుకుంటూ వస్తాడు, ఎక్కడ దుక్కుని పడతాడు, ఆ నొప్పి వచ్చిందంటాడు, నూనె రాయమంటాడు, యాంటీబయాటిక్ రాయమంటాడు, లేదంటే పౌడర్ రాయమంటాడు, ఏదేదో నానా రచ్చ చేస్తున్నాడండి. ఏం చేయాలో వాడికే అర్థం కావట్లేదు. అందరూ పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు పిల్లలు పెరిగే కొద్దీ కొంచెం అల్లరి తగ్గుతుందని. అదేం లేదండి. నేను ఒక ఆంటీ కనిపించింది అనమాట, పిల్లలు పెద్దగా అయిపోయారమ్మా, మొన్నటి వరకు చిన్నగా ఉండేవారు, బాగా అల్లరి చేసేవాళ్ళు అని. ఇప్పుడు కనిపించట్లేదు ఆంటీ అల్లరి, నార్మల్గా అయితే ఏడిస్తే అందరికి కనిపిస్తుంది నన్ను పెట్టే టార్చరు, కానీ ఇప్పుడు ఏంటి ఏడవట్లేదు ఏడిపిస్తున్నారు అని చెప్పానమాట. ఒకటే నవ్వుతుంది. అయినా ఇద్దరు పిల్లలతో అలా చూసుకుంటున్నావు నిజంగా గ్రేటే అని అంటారు అందరూ. ఏం గ్రేటో ఏమోనండి, ఇంకా ఏం చేస్తాను చెప్పండి, మనం చేసేది ఏమైనా ఉందా? నా వల్ల కాదని చేతులు ఎత్తేస్తే ఎవరు చూస్తారు పిల్లల్ని? మన పిల్లలు మనకే కదా, తప్పదు.
చూడు, మా మా వారికి మొన్న అర్జెంటుగా థర్టీ థౌజండ్ అవసరం వచ్చాయి. ఎవరైనా అప్పు అడుగుదాం అనుకున్నారు. ఇదివరకైతే అడిగేవారు, ఏదో లోన్ కోసం అర్జెంటుగా మనీ కట్టాలో లేకపోతే వడ్డీ ఏదో పీకల మీదకి వచ్చింది ముప్పై వేలు. ఇంకా అప్పుడు నేను ఇక్కడ ఇలాగా బ్లౌజులు కుట్టినవన్నీ డబ్బులన్నీ పోజేసి ఉంచుతాను అనమాట బ్యాంక్లో. ఇంకా ముప్పై వేలు తీసి ఇచ్చాను. నేను అదే చెప్తాను, ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు మనకి ఎవరి మీద అడగకలద్దు, మన డబ్బులు ఉంటే మనమే ఈజీగా అలాగా కొంచెం ఎంతైనా ఏమంటారు పరువుగా ఉంటుంది కదా ఒకరిని చేయి పెట్టి అడిగే కన్నా. నేను అందుకని మీతో చెప్తాను, ఇప్పుడు నాకు అవసరం లేదు అని అనట్లేదు. ఇప్పుడు నేను ఖాళీ కూర్చున్నా నా బ్లౌజ్ నేను కుట్టుకున్నా సేవ్ అవుతుంది. కానీ అది కాదు కదా, ఎప్పుడు అవసరం ఎలా వస్తుందో తెలియదు కాబట్టి మనం మెల్లమెల్లగా మీరు జస్ట్ ఒక్క బ్లౌజ్ కుట్టుకోండి, లేదంటే ఒక ఫాల్ పీకో చేసుకోండి. అలా చేసుకుంటూ ఉంటే మన ఖర్చులు మనకైనా వస్తాయి కదా. వేరే వాళ్ళని ఎందుకు వేరే వాళ్ళ దాకా ఎందుకంటే మన హస్బెండ్ని మనమే అడగగలదు, మన వస్తువులు మనమే కొనుక్కోవచ్చు. మన శారీ తీసుకున్నాను చెప్పాను కదా ఇన్స్టాగ్రామ్లో, అది నేను తీసుకున్నది. మళ్ళీ తీయమంటే నువ్వు చీరలు కట్టావు ఏం కట్టావు ఎందుకు నీకు అంటారు. బాగా ట్రెండీగా ఉంది బాగుందని చెప్పి తీసుకున్నాను, కానీ అది వేసుకునే లోపు ఆ ట్రెండ్ కాస్త పోయేలాగే ఉంది, ఓల్డ్ మోడల్ అయిపోతుందేమో. ఇదిగోండి పల్లీలు పల్లీలు వేసి ఫ్రై చేశాను. జీలకర్ర, వెల్లుల్లిపాయలు, అంటే రెండు మూడు వెల్లుల్లిపాయలు వేస్తే బాగుంటుంది టేస్ట్. శనగపప్పు వేసి కొత్తిమీర పుదీనా వేసి పచ్చిమిరపకాయలు వేసి బాగా ఫ్రై చేసుకుని పచ్చిదనం అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది దీన్ని పక్కన పెట్టేసి ఈ గిన్నెలోనే మనం సో దీన్ని ఫ్రై చేసేసుకుని మగ్గబెట్టిన తర్వాత మిక్సీ పట్టేసామంటే మనకి చట్నీ కూడా రెడీ అయిపోతుంది. ఈ టిఫిన్లు అయిపోయిన వెంటనే ఇంకా స్నానం ఏం చేయకుండా డైరెక్ట్గా మిషన్ ఎక్కేసానండి. కొంచెము బోట్ నెక్ బ్లౌజు కటింగ్ అంటే కటింగ్ చేసి పెట్టాను, స్టిచ్చింగ్ చేయాలి అందుకని పక్కన పెట్టేసి వెంటనే దానికి ఒక చిన్న డిజైన్ పెట్టమన్నారండి. అంటే డిజైన్ అంటే ప్యాచ్ వర్క్ అనమాట. ఫ్రంట్ పార్ట్లో లైట్గా కొంచెం క్లాత్ తోటి హ్యాండ్తో వచ్చింది క్లాత్, ఆ క్లాత్ తోటి స్టి స్టిచ్ చేసామని చెప్పారు. చూపిస్తాను, ఈ వీడియోలో చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, బాగుంటుంది. స్టిచ్చింగ్ ఎలాగో వెళ్ళిపోతుందండి స్టిచ్చింగ్ ఛానల్లోకి, జస్ట్ ఒకసారి మీకు చూపిస్తాను. ఇంకో ఇవి అన్నీ ముక్కలు ముక్కల కింద కట్ చేసి శుభ్రంగా కడిగేశాను. చాలా హెల్త్కి మంచిదండి ఎప్పుడైనా సరే. ఇవి అంటే తొక్కలు వచ్చినప్పుడు పాడేయకూడదు, మరీ పసర వాసన వస్తే తప్ప మామూలుగా అయితే పాడేయను. ఇంకో చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. నాకు కర్రీ మళ్ళీ నైట్ చేయాల్సి వస్తుంది, రైస్ కర్రీ పాడైపోతాయండి, సమ్మర్ వచ్చింది కదా. ఎందుకో టూ డేస్ నుంచి చల్లగానే ఉంటుంది మరి వాతావరణం. మొన్నటి వరకు అయితే ఫుల్ హీట్ ఉండేది. ఇప్పుడు మళ్ళీ పన్నెండు గంటలకు అవ్వగానే పిల్లలకి స్నానాలు చేయించి అన్నం తినిపించి మళ్ళీ స్కూల్కి పంపించాలి, మళ్ళీ తీసుకురావాలి ఫైవ్ ఓ క్లాక్కి. సో ఇప్పుడైతే ఇంట్లో వంటింటి పని అయిపోయింది. ఇంక ఇది ఫ్రై, చింతపండు వేసుకుంటే ఇంకా బాగుంటుంది, మామూలు కన్నా చింతపండుతోటి చాలా బాగుంటుంది. ఇదంతా బాగా ఫ్రై చేసేయాలి.
ఫ్రై చేసేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేస్తాను. నాకైతే కర్రీ కూడా అయిపోయిందండి. కర్రీ అయిపోయింది, పచ్చడి అయిపోయింది. పక్కన దోశలు అదే చిన్న చిన్న అట్లు రెడీ అవుతున్నాయి. అంతా ఫ్రై అయిపోయినట్టు. ఇంకా దీన్ని పక్కన పెట్టేస్తా, ఇంకా చల్లగా అయ్యాక మిక్సీ పట్టాలి. ఇదండి నేను ఇప్పుడు ఫార్టీ సైజు ప్రిన్సెస్ కట్ అనమాట. ఫ్రంట్ పార్ట్లో లైట్గా వచ్చింది కదా ప్యాచ్ వర్క్ లాగా, అది వీడియో పెడతాను. సో ఇదండి ఈరోజు నా వ్లాగ్. నచ్చితే మాత్రం లైక్ చేయండి friends. Thank you for watching.